ఇప్పుడు వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. తల్లిదండ్రులపై దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. టీకా అంటే గిట్టుట, చచ్చుట. కనిపించిన తల్లిదండ్రుల మీద దయతో వారు పెద్దవారైనప్పుడు వారి కష్టసుఖములను చూచుచూ ఆదరించుట పుత్రధర్మము. అట్లు చూడని కొడుకు పుట్టినందువలన ప్రయోజనమేమి, చచ్చినందువలన నష్టమేమి? పుట్టలోని చేతలు పుట్టుచున్నవి ఎవరినుద్ధరించుటకు, చచ్చుచున్నవి ఎవరికి నష్టం అని ఈ పద్యం యొక్క భావము. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గలిగనేని దైవమేల, తనకు దైవమునకు దగులాటమెట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. తూరును నిందించును. తగులాటము అంటే సంబంధము. మానవుడు తనకు సంపదలు లేకపోయినచో వానిని ఇయ్యలేదని దైవమును నిందించును. ఒకవేళ సంపదలే కలిగినచో దైవం మాట స్మరింపడు, తన ప్రజ్ఞయే అని గర్వించును. అంతేకాదు, తనకును దైవమునకు గల సంబంధం ఎట్టిదో ఏనాడును ఆలోచించడు. అనగా పరమార్థము నెరుంగుటకు ధనమదము వలన ప్రయత్నించడని తాత్పర్యము. మాటలాడుటొకటి మనసులోనొకటి, ఒడలి గుణము వేరే యోజ వేరే, ఎట్లు గలుగు ముక్తి ఈలాగు తానుండ విశ్వదాభిరామ వినురవేమా. మనసులోని ఆలోచన ఒకటి, పైకి చెప్పుకునేదొకటి, చేసేది వేరొకటి. దుర్జన స్వభావము. ఇటువంటి వారికి ముక్తి ఎట్లు వచ్చును? మనస్సేకము వచస్సేకము కర్మణ్యేకము మహాత్మానాం మనస్సన్యం వశస్సన్యం కర్మణ్యన్యం దురాత్మనాం అని సూక్తి. మహాత్ములు మనసులో నాలోచించినది మాటగా చెప్పుదురు, ఆ చెప్పినది అక్షరాల ఆచరించెదరు. ఇది వారి స్వభావము. దురాత్ములు మనసులో ఆలోచించినది వేరు, పైకి చెప్పినది వేరు, ఆచరించినది మరొకటి. ఇట్లు త్రికరణ శుద్ధి లేని దుర్జనులకు మోక్షమెట్ల కలుగునని భావము. మృత్యుగుడికి పోయి ముడివిప్పునే గాని పొసగ స్వామి జూషి మృక్కడతడు, కుక్క ఇల్లు సొచ్చి కుండలు వెదుగదా విశ్వదాభిరామ వినురవేమా. దొంగవాడు గుడికి వెళ్ళి డిబ్బీలోని డబ్బుల కోసమే వెదకును కాని దేవునికి నమస్కారం చెయ్యడు. వాని దృష్టి డబ్బుల మీదనే కాని దేవుని మీద నుండదు. కుక్క ఇంటిలో దూరి ఆ అంటకుండల కోసం వెదకును గాని దేవతార్చన పెట్టే దగ్గరకు పోవునా, దాని స్వభావం ఎంత అని భావము. అంతరంగమందునపరాధములు చేసి మంచివాని వలనే మనుజుదుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుడెరగడా విశ్వదాభిరామ వినురవేమా.
మనుష్యుడు తన మనస్సులోని ఎన్నో దురాలోచనములు చేయుచుండును. ఎవరికినీ తెలియకుండా కొన్నింటిని వీలైనచో ఆచరణలో కూడా పెట్టును. కానీ పైకి మాత్రం అందరికినీ మంచివాని వలె కనబడుచుండును. తోడి మానవులకు వాని లోగుట్టు తెలియకపోవచ్చును, కాని సర్వాంతర్యామైన ఆ భగవంతుని వాని నైజం తెలియదా? ఏకోహమస్మీతి చ మన్యసే త్వం తస్యాంతితే త్వం వృజినం కరోషి అని ఒక సూక్తి ఉన్నది. ఒక్కడనే యున్నాను, ఎవ్వరును చూచుటలేదని తప్పులు చేయుచున్నావు, కాని నీలోనే ఆత్మరూపుడై ఉన్న భగవానుని ముందు అనేక పాపములు చేయుచున్నానని గ్రహింపలేకున్నావు. ఎవ్వరు చూడకపోయినను ఆయన సాక్షిగా చూచుచుండును కదా అని అర్థము. వేషభాషలెరిగి కాషాయ వస్త్రములు కట్టగానే ముక్తి కలగబోదు. తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమా. వేషములు ఆడంబరముగా వేసుకొని అనేక భాషలు మాటలాడుచు అచ్చమైన సన్యాసి వలె కాషాయ వస్త్రములు కట్టుకొని ప్రజలకు వేదాంతములు చెప్పుచున్నంత మాత్రమున ముక్తి కలగదు. అందుకు నిజమైన వైరాగ్యము కావలెను. త్యాగేనైకే అమృతత్వ మానశుహు అని వేదవాక్యము. సర్వసంగ పరిత్యాగం చేసి మానసికంగా వైరాగ్యము సంపాదించుకున్న వారే ముక్తి నొందుదురని దీని అర్థము. మనసులో విషయవాంఛలుండి పైకి బోడిగుండ్లు చేయించుకున్నంత మాత్రమున సన్యాసి అయిపోడు. సన్యాసి అనగా తన సర్వస్వమును తత్ పదార్థమునందు పరమాత్మయందు పరిత్యాగం చేసినవాడు అని అర్థము. ఓగునోగు మెచ్చు నొనరంగనంగాని భావమిచ్చి మెచ్చు బరమలుబ్దు బంది బురద మెచ్చు బన్నీరు మెచ్చునా విశ్వదాభిరామ వినురవేమా. దుర్జనుడు తన వలనే దుష్కార్ దుష్కార్యములు చేయు ఇంకొక దుర్జనుని మెచ్చుకొనును. వానికిని వీనికిని ఆలోచనలు సమానము కనుక మనస్సులు కలియును, మెచ్చుకొనును. తన భావములకు విరుద్ధములైన హితబోధలు చేయు సజ్జనుని సర్వదా ద్వేషించును. అట్లే ఒక జ్ఞానహీనుడు ఎదుటివారికింత పెట్టుట పరమార్థమని గ్రహింపడు. తన వలనే పిసినిగొట్టుతనముతోనున్న వానిని చాలా అభినందించును, దాతను ఆక్షేపించును. పంది ఎప్పుడైనను బురదనే కోరుకొనును గాని పన్నీరు వాసనను భరింపలేదు కదా అని భావము. గాజు కుప్పెలోన గదలక దీపంబ దెట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందున విశ్వదాభిరామ వినురవేమా. తపములు యోగాభ్యాసములు చేసి పరమాత్మ స్వరూపమును తెలుసుకున్న వారి జ్ఞానదీపము వారి హృదయములలో గాజు కుప్పెలో పెట్టిన దీపం వలె నిశ్చలముగా స్థిరముగా నుండును. అజ్ఞాన దీపమే వారికి మోక్షమునకు దారి చూపును. ఈశ్వర ఈశ్వర సర్వభూతానాం హృదయేశేర్జున తిష్టతి అని గీతావాక్యము. జ్ఞానస్వరూపుడైన ఈశ్వరుడు సర్వభూతముల యొక్క హృదయములలోనూ ఉండునని దీని అర్థము. ఆయన మనలో సూక్ష్మమైన జ్యోతి రూపముగా మన హృదయంలో నుండనని ఉపనిషత్తులు కూడా చెప్పుచున్నవి. ఆ పరమాత్మని మనలోనే దర్శింపగలిగిన వారు జ్ఞానులు, జీవన్ముక్తులు కూడా ఆగుదురని భావము.
ఇప్పుడు ఇంకొక పద్యం. అన్నమిడుట కంటే నది కథానంబులనెన్ని చేయనేమి ఎన్నబోరు అన్నమెన్న జీవనాధారమగునయా విశ్వదాభిరామ వినురవేమా. మనము ధనములు వస్తువులు మడిమాన్యములు ఎన్నియో దానం చేయుదుము, వాని చేత యాచకుని తృప్తిపరచలేము. ఇంతే ఇచ్చినాడేమి, ఆయనకంతయున్నది కదా, మనకు మరింత ఇయ్యరాదా అని అసంతృప్తిగానే వెళ్ళును. మనము ఒకనికి భోజనం పెట్టుదుము, కావలసిన దానికన్నా ఎక్కువ వడ్డించినతో చాలు చాలు ఇంక వద్దు అనును. అనగా ఆ భోజనంతో వానికి తృప్తి కలిగినదన్నమాట. అట్లు తృప్తి కలిగించు అన్నదానం కంటే మరి ఏ దానంను గొప్పది కాదు. అంతేకాదు, అన్నము సర్వజంతువులకు జీవించుటకు ఆధారము. జాతాన్యన్యేన వర్తంతే అని శృతి. అనగా పుట్టిన ప్రాణులన్నీను అన్నంతోనే జీవించి వృద్ధి పొందునని అర్థము. అట్టి అన్నదానంతో మరి ఏ దానములను సరికావు అని భావము. చదివి చదివి కొంత చదువంగ చదువంగ చదువు చదివి ఇంక చదువు చదివి చదువు మర్మములను చదువులేడయ్యను విశ్వదాభిరామ వినురవేమా. ఎంతకాలము చదివినా ఎన్నెన్ని చదువులు చదివినా చదువులలోని మర్మమైన ఆత్మతత్వము తెలియకపోతే ఆ చదువులన్నీ ఎందుకు పనికిరావు. అనగా నిరర్థకములు వ్యర్థములని అర్థము.